స్వామి నమస్తే.
ఏమ్మా, బాగున్నారా?
కల్వోటు వేసారా?
ఏం కావాలి? కాలువలమ్మా?
మనకి రోడ్డు మట్టి వేసినా పర్వాలేదు, మనకి మెయిన్ కాలువ కావాలి. మేము అసలు నీళ్ళు ఇడిస్తే రోజు గొడవ పడుతున్నారు. మేము ఎంతవరకు కొట్లాడాలి? మాకు చేత కాదు కొట్లాడి. బయటికి వచ్చామనుకో, వాళ్ళు రోజు గొడవ పెట్టుకుంటున్నారు. నీళ్ళు ఇడకూడదు, ఇడకూడదు అంటే మనం ఎక్కడ ఇడాలా? ఒకరుంటే సర్దుకుంటాం. మేము 10 మంది ఉన్నాం ఇంట్లో. 10 మంది ఏం చేయాలా? నీళ్ళు ఇంట్లో పెట్టుకుని వస్తాం సార్?
బయటికి.
బయటికి ఇడాల్సిందే కదా. వాళ్ళు ఏది నోటికి వస్తే అది
మాట్లాడతారంటే అసలు వినేకి కూడా అవ్వదు.
మేము ఎవరికి చెప్తామంటే, ఎవరికైనా పిలుచుకోరండి, మేము అందరితో మాట్లాడతాం, కలెక్టర్ని చూసేమే, అందరినీ చూసేమంటారు. మేమంటే ఎవరిని చూసాం? వాళ్ళు ఏం చూసినారంట? గొడవలు ఎక్కువైనా.
ఇంట్లో
యాడంటే ఆడే గొడవలు, యాడంటే ఆడే గొడవలు.
మొదటి నుంచి అమ్మా, ఇది కొత్తగా తయారైన తర్వాత, ఆగే ఒక్క నిమిషం ఆగు. 2 నిమిషాలు. ఇప్పుడు మొదటి నుంచి ఏంటంటే, అవి ఎక్కడ దొరికితే అక్కడ మట్టి రోడ్లు వేసుకుంటా పోయినారు తప్ప, దానికి ఇన్ని ఇండ్లు వస్తాయని, కాలువ ఉండాలని, కాలువలోనే నీళ్లు పోవాలని ఎక్కడ లేదు. ఈ ఊర్లో ఏడన్నా చూడండి, రోడ్ల మీదకి వదిలేస్తారు అంతే. ఈ ఇంట్లో వదిలిన నీళ్లు పక్కింటి మీద పోతాయి. వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? వాళ్ళు వెళ్తే ఆ పక్కింట్లోకి వెళ్తాయి కదా. ఏడో చోట నీళ్లు పోవాల్సిందే కదా. ఇది సమస్య. అన్ని చోట్ల కూడా ఈ డ్రైనేజీలు కట్టాల్సిందే, కాలువలు కట్టాలి.
ఒకటి ఏంటి సారు, మట్టి అయినా వేసినా పర్వాలేదు.
మట్టి వేస్తే కూడా అది అట్లాగే ఉంటుంది కదా.
అట్లానే ఉండి ఇప్పటికీ సమస్య మాకు డ్రైనేజ్ కావాలి. మాకు ఇప్పటికీ డ్రైనేజ్ ప్రస్తుతం లేకుండా మాకు మట్టి డ్రైనేజ్ రేపు తీయండి సార్.
అవునమ్మా, గొడవ పెడతారు.
ఎవరు కావాల్సినంగా వదులుతారు, ఖాళీ ప్లేస్ ఉన్నాయి, మా ఇంటి కాడ వస్తాము.
మా సమస్య ఇదే.
సార్, అదే సార్, ఇంకా వేరేదేం లేదు.
ఇప్పుడు రోడ్లు, వీళ్ళు చెప్పేది ఏమిటంటే, రోడ్ల కంటే కూడా డ్రైనేజీలు కీలకము అన్నది వీళ్ళ అభిప్రాయం. ఎందుకంటే రోడ్డు ఏదైనా ఉంది, మళ్ళీ ఆ నీళ్ళని రోడ్ల మీదకి వదలాలి కదా. కదా.
మళ్ళీ ఏమంటారు వాళ్ళు, మీరు రోడ్డు మీద వదిలేశారు, మేము ఎట్లా తిరగాల? వాళ్ళే మా పైన కంప్లైంట్ ఇస్తున్నారు. మేము అందుకోసం మేము కంప్లైంట్
ఇప్పుడు ఒకటమ్మా, మీరు వచ్చేసి ఇప్పుడు నీళ్ళు ఎక్కడ వదులుతున్నారు?
మేము కరెక్ట్.
రోడ్డు పైన వదులుతున్నారా? రోడ్డు పైన వదులుతున్నారా? అట్లా చేయకూడదమ్మా. మీకు కొద్దిగా వినండి, కొద్దిగా వినండి. మీకు కాలువలు వచ్చేంత వరకు ఏం చేయాలంటే, మీరు గుంతలు కొట్టుకొని గుంతలు వదులుకోవాలి. కాలువలు వచ్చేంత వరకు, కాలువలు వస్తాయి.
ఆగండి.
సార్ చెప్పారు కదా.
గుంతలు తవ్వుతాం. ఒకరుంటే గుంత ఉంటుంది, ఇద్దరు ఉంటే ఉంటుంది. మేము ఇంట్లో చెప్పుకున్నాం, 10 మంది ఉన్నాం.
కూడా
టెంపరీగా చేసుకోవాలి తప్ప రోడ్ పైన వదలకూడదు. రోడ్ పైన మీకే ఇబ్బంది కదా.
ఇప్పుడు ఈ అమ్మ ఇంట్లో ఉంది, మేము గుంత ఏడాని తోగల్లా?
రోడ్డు మీద వదలరు, బానే ఉంది. ఎక్కడ వదులుతారు?
చిన్న కాలువ చేసి వదిలినాం సార్.
ఇంత చిన్న పిట్టు కాదు,
కాలువ చేసి వదిలినారు సార్. వదిలి ఒకరు తీసుకొని చేస్తున్నారు కూడా.
ఆ పోయేదానికి ఆ ఇంటి వాళ్ళు మేము ఇంటి ముందు నుంచి రాకూడదని మట్టి అడ్డం వేసారు. అక్కడ నుంచి రోడ్డుకు వచ్చినాం. మళ్ళీ రోడ్డుకు వచ్చిన నీళ్ళు అని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ చేసినారు. ఇప్పుడు మాకు ఆ కాలువ అక్కడ నుంచి ఇక్కడ
కాలువ చేసి ఇడిచినారు సార్. సంవత్సరం వెళ్ళి కాలువ చేసి ఇడిచినారు. వీళ్ళే ఇనుపుతో దాంతో తీస్తున్నారు. వీళ్ళే వాళ్ళ ఇంటి వాళ్ళు చేస్తున్నారు.
ఇది వీళ్ళ ఒక ఇంటి సమస్య కాదు, ఇది అందరి ఇళ్ల సమస్య అలాగే ఉంది. ఊర్లో డ్రైనేజీలు లేకపోవడం వల్ల ఎక్కడికన్నా పోండమ్మా, డ్రైనేజీలు లేకపోతే రోడ్ల మీద నీళ్లు వస్తాయి. అది తొక్కుంటానే పోవాలి కదా, తొక్కుంటా అంటే వాళ్ళకు బాధే. ఇప్పుడు మీ ఇంటి ముందు నీళ్లు వస్తే కాబట్టి మీరు చెప్పింది కరెక్ట్ అమ్మా, రోడ్ల కంటే డ్రైనేజీలు ముఖ్యం.
మాకు డ్రైనేజ్ ముఖ్యం సార్, మాకు అదే కావాలి.
ఆదోనిలో అందరికీ అదే కావాలి. సో ఈసారి ఏం చేస్తారంటే ముఖ్యమైనటువంటి డ్రైనేజ్ ఎక్కడ, వీళ్ళ డ్రైనేజ్ ఎక్కడ ఉంది కనుక్కోండి ఫస్ట్.
మీరు రండి సార్, రండి, మీరు రండి.
ఆడే పెడదాం. ఆఫీసర్లు వస్తే
ఇది ఒక్కసారి రండి.
మీరు టెంకాయ కొడతా?
సార్, మన పొద్దున అట్లే పొక్కింగ్ చేసింటే బాగుంది.
నేను చూస్తాను.
అక్కడ ఇక్కడ వచ్చింది కదా, పొక్కింగ్ వచ్చింది కదా, మా ఇంట్లో గుట్ట అంత గుట్ట ఉన్నాయి కదా, అట్లే పొక్కింగ్ చేసింటే బాగుంది.
న్యూ అమరావతి నగర్లో మళ్ళీ ఒక కొత్త రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేయడానికి నేను ఇక్కడికి వచ్చాను. ఆదోని పట్టణంలో మున్సిపాలిటీ పరిధిలోని ఎన్నో వీధుల్లో సిమెంట్ రోడ్ల నిర్మాణాన్ని చేపడతా ఉన్నాం. చాలా ఎక్కువ పని ఉంది. ఇప్పటికే ఒక 60-65 రోడ్లు వేసినప్పటికీ కూడా సరిపోవట్లేదు. అంటే ప్రతి వారము ఏదో ఎక్కడో చోట రోడ్డుకు శంకుస్థాపన చేయడమో, రోడ్డు వేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఇంకా కావాలి, ఇంకా కావాలనుకునే డిమాండ్ కూడా పెరుగుతా ఉంది. ఈరోజు అక్క చెల్లెళ్ళు కూడా చెప్తా ఉన్నారు, మాకు రోడ్ల కంటే కూడా డ్రైనేజ్ ముఖ్యం అండి. ఎందుకు డ్రైన్ ముఖ్యము అంటే ఇంట్లో నీళ్ళన్నీ కూడా కాలువలో పోకుండా రోడ్డు మీద వదిలేయాల్సిన పరిస్థితి. వదిలేయంగానే పక్కింటి వాళ్ళు, ఆ పక్కింటి వాళ్ళు, ఆ వీధిలో ఉన్న వాళ్ళంతా గొడవ చేస్తా ఉన్నారు మా మీద. కాబట్టి దయచేసి రోడ్ల కంటే కూడా కాలవలకి, డ్రైనేజీలకి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వండి అని అడుగుతా ఉన్నారు. ఇది కూడా చాలా వాస్తవం. ఆదోనిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే భూమి కింద నుంచి వెళ్ళే డ్రైనేజ్ వ్యవస్థ ఇప్పటికీ నిర్మాణం కాల.
అన్ని మున్సిపాలిటీల్లో కూడా ఇది పూర్తయింది. ఇక్కడికి ఇప్పటికి కూడా ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్, అంటే కాలువలన్నీ ఓపెన్ ఉండి దాంట్లోనే డ్రైన్ పోతా ఉంది. చాలా దారుణం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం ప్రతిపాదనలు తయారు చేయమని మున్సిపాలిటీకి చెప్తా ఉన్నాను. మాస్టర్ ప్లాన్ అమలైతే తప్ప దాన్ని పూర్తి చేయడం సాధ్యం కాదు. ఇప్పుడు మనకు కావాల్సింది ఇమీడియట్ గా కనీసం కాలువలైనా సరే ప్రతి వీధికి కూడా రోడ్డు వేస్తాం, బాగానే ఉంది. రోడ్డు పక్కన ఈ పక్క ఆ పక్క కాలువ లేకపోతే మళ్ళీ రోడ్డు మీద నీళ్లు రావాల్సిందే. ఇది చాలా దారుణమైన వ్యవస్థ. ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ప్రజలకు కూడా. కాబట్టి ఏదైతే అక్క చెల్లెళ్ళు అడుగుతా ఉన్నారో, డ్రైనేజీలకి ప్రాధాన్యత ఎక్కువ ఇవ్వండి అని అక్క చెల్లెళ్ళు అడుగుతా ఉన్నారు. అందువల్ల డ్రైనేజీల్ని కట్టడానికి ప్రాధాన్యతనిస్తాం ఇక నుంచి కూడా. రోడ్లు అటు ఇటుగా ఉన్న మురుగునీరు పోవడానికి, పక్క వాళ్ళతో గొడవలు లేకుండా ఉండడానికి, ఆ నీళ్లు కిందకి వెళ్ళిపోవడానికి, ఎక్కడన్నా మెయిన్ డ్రైనేజ్ లో కలపడానికి వీలుగా డ్రైనేజీ నిర్మాణానికి ప్రాధాన్యతనిస్తానని అక్క చెల్లెళ్ళకి అందరికీ కూడా నేను మాటిస్తా ఉన్నాను.